చాలా దేవాలయాలలో, వైదికుల గృహాలలో పూజల కొరకు రాగి పాత్రలను వాడుతుంటారు పండితులు. మరి రాగి పాత్రలను పూజల్లో వాడటానికి కారణమేంటి? అయితే వరాహ పురాణంలో ఒక కథ ముందుగా తెలుసుకోవాలి. పూర్వం గుడాసురుడు అని ఒక రాక్షసుడు అందరినీ హింసించి చివరి దశలో విష్ణువు భక్తుడిగా మారి రాగి లోహంతో చేసిన విష్ణు విగ్రహాన్ని రాగి పాత్రలను ఉపయోగిస్తూ ఆరాధించేవాడు, పూజించేవాడు. ఓ రోజు ఆ రాక్షసుడి భక్తిని మెచ్చిన శ్రీమన్నారాయణుడు ఆ రాక్షసుడి ముందు నిలిచి ఏదైనా వరం కోరుకోమన్నాడు. స్వామి, నేను ఘోరమైన పాపాలను చేశాను. నీ సుదర్శన చక్రాయుధంతోని నన్ను వధించు అని కోరుకొని ఖండఖండాలుగా పడిన నా మాంసపు ముక్కలు రాగిలోహంగా మారాలి. అలా మారిన రాగిలోహంతో చేసిన పాత్రలు దేవతా పూజలకు ఉపయోగపడాలి. ఆ రాగి పాత్రల్లో నిన్ను ఆరాధించిన వారికి సకల సుఖాలు అందాలి అని వరం కోరుతాడు. విష్ణువు సంతోషించి సరే అని వరం ప్రసాదిస్తాడు. పవిత్రాణాం పవిత్రం చ మంగళానాం చ మంగళం విశుద్ధానాం శుచిశ్చైవ తామ్రం సంసారమోక్షణం. బంగారం, వెండి వంటి విలువైన వస్తువుల కన్నా పవిత్రమైనది, మంగళప్రదమైనది, అన్నింటికన్నా ఎప్పుడూ శుభ్రమైనది, సమస్త దుఃఖాలను తొలగించి రోగాలను నాశనం చేసేది తామ్రపాత్ర, అంటే రాగి పాత్ర. కాబట్టి పూజలకు ఎక్కువగా రాగి పాత్ర వాడతారు. అంతేకాక ఈ మధ్య చాలామంది కాపర్ బాటిళ్లు, పాత్రలు వాడటం ఎక్కువగా గమనిస్తున్నాం. రాగి శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. బీపీ, మధుమేహం వంటి వ్యాధులను అదుపులో ఉంచుతుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. చర్మ వ్యాధుల వంటి అనేక రోగాలను నయం చేయడమే గాక నీటిని శుద్ధి చేస్తుంది. ఇక రాగి పాత్రలతో పూజలు చేస్తే భగవానుడు తొందరగా సంతృప్తి చెంది ప్రసన్నుడవుతాడు. అన్ని దేవాలయాల్లో కూడా ఉత్సవ విగ్రహాలు, యంత్రాలు రాగితోనే చేసినవి వాడతారు.
ప్రయతః ప్రణవోంకారం ప్రణవం పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.